Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. సో నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్, అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ అండి. కటింగ్ అయితే ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా అయితే లైనింగ్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ వైపుకి ఉంచుకోవాలి. సో ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అని చెప్పాను కదా. సో థర్టీ ఎయిట్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి తొమ్మిదిన్నర అయితే వచ్చిందండి. సో ఇక్కడైతే కరెక్ట్గా నాకు ఫస్ట్ టైం బ్లౌజ్ అండి, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజు. సో ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా కుట్టగలగాలి. So thirty eight nine and half అయితే వచ్చింది. నైన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్, డాట్ కోసం అయితే వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. ఇందులో మాత్రము లూజ్ అనేది చేంజ్ అవుతుంది కానీ డాట్స్లో ఎక్స్ట్రా కటింగ్ అయితే ఏమీ చేంజ్ అవ్వదండి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి fourteen and half inches. Fourteen and half inches అంటే మనము ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి అయితే ఇక్కడ పెట్టాను కదా. అలాగే మళ్ళీ ఒకటి అయితే కరెక్ట్గా లెంత్ అయితే చూసుకోవాలి. చూసుకొని అయితే ఇలా ఒక మార్జిన్ తీసుకోవాలి. కింద టూ లైన్స్ అయితే తీసుకోవాలండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది వన్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ కూడా మార్కింగ్ అనేది డబుల్ లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకోవాలండి. సో థర్టీ ఎయిట్ ఇంచెస్ నడుం లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ టూ ఉంది కాబట్టి మనం ఐదున్నర ఇంచుల నడుం లూజ్ సారీ షోల్డర్ వెడల్పు అయితే తీసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు, షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు ఇంచులు అండి. లేదు అంటే నెక్ విడ్త్ రెండు పావు తీసుకొని షోల్డర్ విడ్త్ మూడు పావు ఇంచు తీసుకున్నా కూడా మనకు సరిపోతుంది. సో నేను ఇక్కడైతే నెక్ విడ్త్ రెండు పావు తీసుకున్నాను, షోల్డర్ విడ్త్ అయితే మూడు పావు తీసుకున్నాను. నెక్ లెంత్ వచ్చేసి పది ఇంచులండి. పది పైన షో నెక్ విడ్త్ మనము రెండు రెండు పావు ఇంచు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కింద కూడా రెండు పావు తీసుకొని అయితే ఇలా పైన నెక్ లైన్కి అయితే కలిసేట్టుగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ కింద పైన అయితే కొంచెం క్రాస్ అనిపించింది, అందుకే మళ్ళీ అయితే రీచెక్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ కటింగ్ అండి. సో అందుకే ఇంకా ఇక్కడ డీప్ అనేది ఏమీ తీయలేదు. వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే దానికి తగ్గట్టుగా అయితే నెక్ జాయింటింగ్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ అయితే ఐదున్నర తీసుకున్నాం కదా, కొంచెం కిందికి కూడా కరెక్ట్గా ఐదున్నర క్లాత్ ఉందా లేదా అనేది చూసుకొని మార్కింగ్ అయితే హార్మ్ రౌండ్ కోసం అయితే ఆరు ఇంచ్ ఆరున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి లైన్ అయితే తీసుకోవాలండి. సో మనం నార్మల్గా అయితే ఆరు ఇంచులు తీసుకుంటాము, ఇది సైజు పెద్ద సైజు కాబట్టి ఆరున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఆరున్నర ఇంచులకు తీసుకొని ఒకటిన్నర పెట్టేసుకొని హార్మ్ కర్వ్ అయితే గీసుకోవాలండి.
ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ అండి. సో ఇక్కడ ఫస్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకుందాము. తర్వాత హామ్ లూజ్కి ఈక్వల్గా ఉంటుందా లేదా అనేది అయితే చూసుకుందాము. సో చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ టూ అంటే పదిన్నర అయితే వచ్చింది. సో ఇక్కడ పదిన్నరకి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. మనకి హార్మ్ రౌండ్ వచ్చేసి పద్దెనిమిదిన్నర ఇంచులు ఉందండి. సో హాఫ్ చేసుకుంటే అయితే తొమ్మిది పావు అయితే వచ్చింది. సో రెండిటికి అయితే మధ్యలో ఒక హాఫ్ ఇంచు వరకు అయితే డిస్టెన్స్ ఉంది. కాబట్టి చెస్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి చెస్ట్ లూజ్ మార్కింగ్తో అయితే మనము బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం అయితే మనం నార్మల్గా అయితే నాలుగు ఇంచులు పెట్టుకుంటాము. సో ఇది నడుం లూజ్ ఎక్కువగా ఉంది కాబట్టి నాలుగున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే పెట్టేసుకొని ఇలా డాట్ అనేది తీసుకోవాలండి. సో డాట్కి దగ్గర నుంచి అయితే సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మీరు ఏ సైజు బ్లౌజ్ వచ్చినా కూడా ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు అనేది కొలత అనేది పెంచుకుంటూ మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేయగలగాలి. సో ఇక్కడ నేను నార్మల్గా అయితే థర్టీ సిక్స్ ఇంచెస్ వరకు అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను. So thirty eight inches blouse అండి. ఇది ఫస్ట్ టైము స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో ఎలా ఉందో స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడాలి. సో కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది అయితే చూడాలండి. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అనేది మన వైపుకి ఉంచుకోవాలి. అలాగే క్లోజ్ పార్ట్ అనేది ఆపోజిట్కి ఉంచుకోవాలి. ఇక్కడ సైజు ఉంది కానీ లెంత్ అనేది తక్కువగా ఉందండి. కాబట్టి సో నార్మల్గా అయితే మనము ఎలా చెక్ చేసుకో ఎలా సెట్ చేసుకుంటామో అలానే కానీ క్రాస్ అనేది ఎక్కువగా ఉండేట్టు చూసుకోవాలి. ఇలా నేనైతే క్రాస్గా అయితే సెట్ చేశాను. సెట్ చేసుకొని అయితే సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే చుట్టూరా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ స్కేల్తో అనేది చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి లైన్స్. సో ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇందులో అయితే చేంజ్ అయితే ఏం లేదు. సో చుట్టూరా అయితే మార్కింగ్ అనేది చేసేసుకుందాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్, హామ్ లోతు, అలాగే ఫ్రంట్ లెంత్ కంపల్సరీగా చూసుకోవాలి. ఫ్రంట్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. సో అంటే మనకి అక్కడ ఉన్న లైన్ కంటే ఒక హాఫ్ ఇంచు అయితే ఎక్కువగా ఉంది. సో స్టార్టింగ్ హుక్స్ పట్టి సైడ్కి వచ్చేసరికి రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి అయితే వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ కింద ఉన్న ఫ్రంట్ లెంత్ను కలుపుకుంటూ అయితే ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అండి. సో ఎనిమిదిన్నర అంటే మనం స్ట్రైట్గా అయితే ఆరున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే సైడ్కి ఇలా బాక్స్లా తీసుకుంటే అయితే ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకొని రౌండ్ అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా అయితే ఎనిమిదిన్నర ఇంచులకైతే వస్తుందండి. సో స్ట్రైట్గా అయితే తీసుకోవద్దు, రౌండ్తో కలిపి అయితే ఎనిమిదిన్నర తీసుకోవాలి. ఇక్కడ లోతుకు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్కి చూసుకొని ఈ రెండు మార్కింగ్లకు మిడిల్లో అయితే ఒక మిడిల్ మార్కింగ్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్కి అయితే ఇలా లోతు అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ మనకి నెక్ అయిపోయింది, ఫ్రంట్ లెంత్ అయిపోయింది, అలాగే లోతు కూడా అయిపోయింది కదా. డాట్స్ మార్కింగ్ అండి. సో స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి అయితే మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. So size chest heavy chest blouse కాబట్టి మూడు ఇంచులకి చేసుకోవాలి. మిడిల్లో అయితే ఒకటిన్నర వస్తుంది కదా, ఆ ఒకటిన్నర దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్స్ని అయితే కలుపుకోవాలండి. ఇలా సైజు ఎక్కువ చెస్ట్ ఎక్కువ సైజు ఉన్న బ్లౌజ్లకి అయితే మెయిన్ డాట్ దగ్గర అయితే కరెక్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్కి వచ్చేసరికి కింది నుంచి పైకి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి రెండు పావు. చంక భాగం సైడు ఇలా మెయిన్ డాట్కి క్రాస్గా అయితే నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫోర్త్ డాట్ అనేది కింది నుండి ఒకటిన్నర ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి ఏడు ఇంచులు అండి. సో థర్టీ ఎయిట్ నడుం లూజుని బట్టి మనం డాట్ లెంత్ అనేది పెంచుకోవాలి. అలాగే ఇక్కడైతే ఇది ప్రతి డాట్ అయితే ఒక హాఫ్ ఇంచు క్లాత్తో అయితే అంటే ఫోల్డింగ్ మీద అయితే మనకి పావు ఇంచు అయితే ఉండాలి. మెయిన్ డాట్ మాత్రమే మూడు ఇంచులు మాత్రం ఉంటుందండి. సో మూడు ఇంచులు ఉంటేనే మనకి చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు కరెక్ట్గా షేప్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ మెథడ్లో అయితే పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ఈజీగా సెట్ అవుతుందండి. సో మీరు కూడా మీకు పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు అయితే ఈ మెథడ్లో ఒకసారి కటింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ మెథడ్లో అయితే డాట్ అనేది ఇక్కడ సెట్ అయితే కరెక్ట్గా షేప్ అనేది సెట్ అవుతుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందాము. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఉంచుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లెంత్ కూడా సో ఇక్కడైతే హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను, టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సో రివర్స్ చేయడం కాబట్టి నేనైతే లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. కంపల్సరీగా వన్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉండాలి. సో ఇక్కడ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు అండి, ప్లస్ రెండు ఇంచులు ఎక్స్ట్రా లూజ్ కోసము. షోల్డర్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు. ఇలా మూడు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకొని మూడు ఇంచుల దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది పావు ఇంచు అండి. సో తొమ్మిది పావు ఇంచు ప్లస్ ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కింద హ్యాండ్ లూజుని బట్టి కూడా ఇలా హ్యాండ్ లూజ్ లైన్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ షోల్డర్ పైన అయితే లెవెన్ ఇంచెస్కి పెట్టేసుకున్నాం కదా, అక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గర నుండి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలండి. సో చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మనకి షోల్డర్ దగ్గర షోల్డర్ పైన వన్ ఇంచ్ పెట్టుకొని ఆ వన్ ఇంచ్ విడ్త్ నుంచి మనకి హార్మ్ లూజ్కి కలిసేట్టుగా హార్మ్ కర్వ్ అయితే తీసుకోవాలి. కంపల్సరీగా షోల్డర్ మిడిల్ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కటింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ బాడీ పార్ట్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఫైనల్లీ అయితే మనకి షేప్ పట్టి. సో ఇక్కడ షేప్ పట్టి కూడా ఎలా తీసుకోవాలి, లూజ్ ఎలా తీసుకోవాలి అంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ లూజ్ అనేది ఇలా టూ ఫోల్డింగ్స్ పైన చేసుకుంటే మనకి లూజ్ అనేది ఎంత వస్తే అంత అయితే మనము షేప్ పట్టి కోసం అయితే తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో మనకి ప్రత్యేకంగా దీనికైతే కొలత అనేది ఏమీ లేదండి. మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత అంత క్లాత్ అయితే మనకి షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్ మనం డాట్ స్టిచ్చింగ్ చేసినా కూడా మనకి క్లాత్ అనేది క్రాస్గా ఉంటుంది కాబట్టి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ కింద ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచ్ తీసాను. హాఫ్ ఇంచ్ తీసిన తర్వాత మనకి నార్మల్గా అయితే స్టార్టింగ్ త్రీ ఇంచెస్ ఉండాలి, మిడిల్లో వచ్చేసి టూ ఇంచెస్, చివరన వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇలా అయితే మనకి షేప్ పట్టి అయితే వస్తుంది. సో షేప్ పట్టి నా ఛానల్లో అయితే చూడండి, షేప్ పట్టి మీద అయితే రెండు మూడు వీడియోలు అయితే ఉన్నాయి. మనకి షేప్ పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే మనకి మెయిన్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలాగ అయితే ఉంటుంది.
సో ఈ షేప్లో అయితే వస్తుందండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి అయితే ఇలా వచ్చేసింది కదా, బ్యాక్ పార్ట్ కూడా సో సేమ్ ఈక్వల్గా అయితే వస్తుంది మనకి. ఇక్కడ వరకు అయితే ఇలా ఉంటుంది. సో ఈ డాట్ అన్ని స్టిచ్చింగ్ చేయగా కరెక్ట్ ఈక్వల్గా అయితే సెట్ అయిపోతుంది. సో స్టిచ్చింగ్ వీడియో కూడా వీలైతే అప్లోడ్ చేస్తానండి. హ్యాండ్స్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో హ్యాండ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకుందాము. సో ఇక్కడైతే లైనింగ్ వర్క్ అయితే పర్ఫెక్ట్గా కాన్ఫిడెన్స్తో అయితే కటింగ్ చేశాను. కాకపోతే మెయిన్ క్లాత్ని చూసిన తర్వాత ఎందుకో టెన్షన్ అనిపించిందండి. క్లాత్ ఏమో చాలా చిన్నగా అనిపించింది, జాయింటింగ్ సరిపోతుందా లేదా, అసలు ఏం చేయాలో ఒక్క నిమిషం అయితే అర్థం కాలేదు. సో ఫైనల్లీ అయితే నెక్ కట్ చేద్దామనేసి అయితే నెక్కి అయితే ఇలా వేశాను. సో ఇది కూడా డౌట్ డౌట్గానే వేశాను. ఇంకా ఒక్క నిమిషం అయితే కటింగ్ చేసేదాన్ని. ఇలా చూసేవరకు అయితే హ్యాండ్కి సగం వరకు అయితే బ్యాక్ పార్ట్ అయితే వచ్చింది. ఏం చేయాలి అని అయితే ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కటింగ్ చేద్దామనేసి అయితే మళ్ళీ ఫోల్డింగ్ అయితే తీసేసి హ్యాండ్స్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను. హ్యాండ్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత కూడా ఇక్కడ నేను కట్ చేసిన లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్కి అయితే అస్సలకే సెట్ అవ్వలేదండి. సో ఇక్కడ మెయిన్ క్లాత్ యొక్క వర్క్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులు అంటే మనం ఒక తొమ్మిది ఇంచులు తీసుకున్నా కూడా మనకి లైనింగ్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి. సో వన్ ఇంచ్ అనేది లెస్ చేస్తాను, ఎందుకంటే కస్టమర్ చెప్పేటప్పుడు వర్క్కి వర్క్తో నాకు సంబంధం లేదు, నాకు పైన ప్లెయిన్ క్లాత్ ఉన్నా పర్లేదు కానీ హ్యాండ్ లెంత్ ఎక్కువగా ఉండాలి అని చెప్పారు. సో ఇక్కడ క్లాత్ అయితే అడ్జస్ట్ అవ్వలేదు. నేనైతే ఒక వన్ ఇంచ్ అయితే తీసాను, నైన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అయితే పెట్టానండి. సో మనకి క్లాత్ అడ్జస్ట్ కావాలి కాబట్టి హ్యాండ్స్కి అయితే తీసేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేసాను. ఇలా నెక్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్నాకనే లైనింగ్ అనేది కటి పెట్టేసుకొని మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కరెక్ట్గా సెట్ చేశాను. సెట్ చేసుకున్న కింద పైన రెండు లైన్స్ అనేవి ఈక్వల్గా ఉండేట్టు చూసుకొని మరి కటింగ్ అయితే చేయాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయినా వేసాను. ఇలా వన్ సైడ్ అయితే వచ్చింది. అలాగే కింద లేయర్ అయితే సగం వరకు అయితే జాయింటింగ్ అనేది ఉంది. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందేమో అని ఫీల్ అవుతున్నానండి. సో అనవసరంగా తీసుకున్నానా అన్న ఫీలింగ్ కూడా ఉంది. సో ఇది అయితే ఇందులో ఫ్రంట్ పార్ట్ రెండు పీసులు వెళ్ళాలి, అలాగే షేప్ పట్టి కూడా రావాలి, అలాగే బ్యాక్ పార్ట్కి జాయింటింగ్ కూడా రావాలి. సో నాకైతే అస్సలకే అర్థం కాలేదండి ఎలా కటింగ్ చేయాలి అనేసి. అయితే నాకు ఇక్కడే చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది.
సో ఇక్కడైతే ఎలా కట్ చేస్తానో ఎలా అడ్జస్ట్ చేస్తానో మీరే చూసేయండి. సో ఫైనల్లీ అయితే ఇలా సెట్ చేశాను. సో వీలైనంత వరకు అయితే ఎక్కువగా క్రాస్ ఉండేట్టు చూసుకోవాలి. సో ఇక్కడ చిన్నగా జాయింటింగ్ అయితే పడుతుందండి. సో ఇలా సెట్ చేశానండి. సో చాలా టైం వేస్ట్ అయితే అయిపోయింది ఇక్కడ ఈ ఈ చిన్న పార్ట్ కటింగ్ చేయడానికి. సో బ్లౌజ్ మొత్తముగా అయితే అన్ని బ్యాక్ జాయింటే ఉంది, ఫ్రంట్ పార్ట్ జాయింటే ఉంది, అలాగే షేప్ పట్టి కూడా జాయింటింగే ఉంది. సో అయినా కూడా తీసుకున్నాం కాబట్టి తప్పదు. సో ఫైనల్లీ అయితే బ్లౌజు మొత్తము విజ విజయవంతంగా అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఈ రెండు ముక్కల్లో అయితే షేప్ పట్టి అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో అన్ని జాయింట్స్ అయితే చేసుకుంటూ చిన్న క్లాత్ అనేది కూడా వేస్ట్ కాకుండా అయితే బ్లౌజ్ మొత్తము ఫినిష్ అయ్యే వరకు ఏ చిన్న ముక్క కూడా వేస్ట్ కానియకూడదండి. సో బ్లౌజ్ అంతా అయ్యే వరకు ముక్కలన్నీ అలాగే ఉంచేసుకోవాలి. సో ఫైనల్లీ కింద మీద పడి అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను. సో నా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.